కార్ల సామాన్లన్నీ సర్దేస్తున్నాము.
హాయ్ హలో అండి, welcome to Chenchaiah vlogs. ఈరోజు మన వ్లాగ్ ఏంటంటే మనం నెల్లూరు నుంచి బెంగళూరుకి బయలుదేరుతున్నాము. దసరా హాలిడేస్ అయిపోయాయి పిల్లలకి. సో మార్నింగ్ 5:30 అవుతుంది. చూడాలి మనం ఏ టైంకి రీచ్ అవుతామో. చలో వెళ్తూ మాట్లాడుకుందాం. మీరు చూసుకోవచ్చు, ఇక్కడ రోడ్డు డివైడర్ అయితే పెట్టడం జరిగింది. మనం కొంచెం టర్న్ ఎత్తుకుని సైడ్ వెళ్ళాలన్నమాట. మనం సింహపురి హాస్పిటల్ దగ్గర మనం హైవే ఎక్కుతాము, గూడూరు హైవే, నెల్లూరు గూడూరు హైవే. ఆ హైవేలో నుంచి మనం డైరెక్ట్గా నాయుడుపేట వయా తిరుపతి, తిరుపతి టు బెంగళూరు. ఇప్పుడే స్టార్ట్ అవ్వడం జరిగింది. కారులో ఎక్కి కూర్చున్నాము. భాను జోసి వాళ్ళ అమ్మమ్మ వాళ్ళకి హాయ్ చెప్తూ ఉన్నారు. ఎంతైనా 10 రోజులు ఉన్నారు కదా, కొంచెం బాధ అయితే ఉంటుంది, పెద్దోళ్ళు కదా. సో కొంచెం బాధపడ్డారు. సో కాసేపటికి మళ్ళీ సెట్ అయిపోతారు అనుకుంటున్నాను. భాను జోసి మాత్రం బాగా వెనకాల కూర్చున్నారు. ఏం భాను, రెడీయా? చలో for the big ride, ready for the school.
school వేసుకొని
నన్ను తీయమన్నది. క్షమించాలి, ఇంతకుముందు సింహపురి హాస్పిటల్ అని చెప్పాను. ఆ సింహపురి హాస్పిటల్ అనేది మెడికోవర్గా చేంజ్ చేశారనమాట. ఇప్పుడే మనం మెడికోవర్ హాస్పిటల్ దగ్గర టర్న్ తీసుకొనేసి మన మెయిన్ హైవే ఎక్కేసాము. సో హైవేలో వెళ్ళేటప్పుడు మాత్రం చాలా కేర్ఫుల్గా ఉండాలి. ఇండికేటర్స్ ఎప్పుడు అలర్ట్గా ఉండాలన్నమాట. రైట్ ఇండికేటర్ వేసి, ఏ ఇండికేటర్ వేసి మనం ఏ సైడ్ వెళ్తున్నాం అనేది కేర్ఫుల్గా చూసుకోవాలి. సో చలో వెళ్ళిపోదాం.
సీట్ బెల్ట్ అనేది చాలా
సీట్ బెల్ట్ చాలా ఇంపార్టెంట్. ఇప్పుడే పెట్రోల్ బంక్ దగ్గర ఆగాము. ఇక్కడ ఆంధ్రాలో వచ్చి 109 ఉందన్నమాట. 1500కి కొట్టించాను పెట్రోల్. ఇక్కడ పెట్రోల్ కొట్టించాం కదా, అందువల్ల కాంప్లిమెంటరీగా మనకి కారు వాష్ అయితే క్లీన్ అయితే చేస్తూ ఉన్నారనమాట. క్లీనింగ్ అయిన తర్వాత మనం ఇక్కడే మనం ఎయిర్ కూడా పట్టించుకున్నాం అంటే బండి జమ్మని హైవే మీద దూసుకెళ్ళప్పుడు స్మూత్గా ఇప్పుడు దాన్ని డ్రాఫ్ట్ చేస్తారనమాట. చేస్తారు, నీట్గా వస్తుంది. చూసుకోవచ్చు, ఇప్పుడు లాగారు కదా, క్లీన్గా వచ్చేసింది. సో స్మూత్గా ఉంటుంది అనమాట, మనకి క్లియర్ విజిబిలిటీ కోసం అనమాట. అలాగే మీరు చూసుకోవచ్చు, ఇప్పుడే మేము మనుబాల్లోకి వచ్చామని చెప్పాం కదా.
స్టార్ట్ చేయలేదు.
అమ్మవారు అయితే చాలా బాగా అందంగా ఉంది. మహాతల్లి చూస్తా అంటే చూడాలని అనిపిస్తూ ఉంది. అబ్బా ఏం అందం అబ్బా ఉంది. దసరా ఉత్సవాల్లో భాగంగా చాలా బాగా డెకరేట్ చేస్తున్నారు అమ్మవారిని. చూసుకోవచ్చు, ఆ మహాతల్లిని చూసుకోవచ్చు. చూశారు కదా, 10 చేతులు 10 అవతారాలు మహాతల్లి ఉగ్ర రూపంలో అమ్మవారి దర్శనం బాగా జరిగిందండి.
కళ్ళు సరిపోతుంది. ఉగ్ర రూపంలో
ఎక్స్పెక్ట్ చేయలేదు. ఆమె ఆశీస్సులు మా పైన ఎప్పుడు ఉండాలి, మీ పైన ఎప్పుడు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
అదిరిపోతుంది కారు సౌండ్.
అలాగే మాటల్లోనే మనం కాళహస్తికి అయితే వచ్చేయడం జరిగింది. మీకు దూరంగా టెంపుల్ కూడా కనిపిస్తుందని అనుకుంటున్నాను.
చాలా బాగా ఉందండి స్వామివారు పైన. నాకైతే మీరు లెఫ్ట్ హ్యాండ్ సైడ్ లో చూసుకోవచ్చు, టెంపుల్ అనేది బాగా కనిపిస్తూ ఉంటది. కొండపైన స్వామివారు, అయ్యవారు, అమ్మవారు ఇద్దరు ఉంటారనమాట. చాలా బాగుంటదండి. మీరు చూసుకోవచ్చు రైట్ సైడ్ లో అయ్యవారి కొండలు అనమాట, తిరుమల కొండలు. ఆ తిరుమలగిరులు చూస్తూ ఉంటే మన మనసుకు ఉప్పొంగిపోతుందండి. ఎంత అందంగా ఉన్నాయో చూడండి. స్వామివారి రూపం కూడా ఇక్కడ మీకు కనిపిస్తుంది అనమాట. అలాగే మీరు ఎదురుగా చూడొచ్చు, కొండలు అన్నీ ఒకే దగ్గర దగ్గర దగ్గరగా ఉంటాయన్నమాట. ఈ రూట్ మొత్తం ఆల్మోస్ట్ మనము తిరుపతి క్రాసింగ్ లో ఉన్నాం అనమాట. మీరు ఇక్కడ చూసుకోవచ్చు, ఇది వచ్చి వకుళమాత ఆలయం అన్నమాట. ఆ స్వామివారి అమ్మవారి టెంపుల్, స్వామివారి అమ్మగారి టెంపుల్ అనమాట. మీరు చూసుకోవచ్చు ఎలా ఉందో ఇక్కడ వ్యూ. టెంపుల్ చూసుకోవచ్చు, కొండపైన నిర్మించడం జరిగింది బంగారు పోతుతో. చాలా బాగుంటుందండి. స్వామివారికి అమ్మవారు అన్నమాట, అమ్మగారు శ్రీ వకుళమాతాదేవి ఆలయం అన్నమాట. ఇది దాటంగానే మనం తిరుమల దాటేసిన, తిరుపతి దాటేసినట్టు. మీరు చూసుకోవచ్చు మా భాను పిల్లలు అయితే మా వైఫ్ నిద్రపోతా ఉన్నారు. భాను ఏమంటే ఆకలి వేస్తుందా అని అడుగుతాను. భాను ఆకలి వేస్తుందా నీకు? ఇడ్లీ అయితే తీసి పెట్టుకున్నానండి, ఇంకా తినాలి. ఎక్కడన్నా వీళ్ళు లేసారంటే తర్వాత కూర్చొని తినాలి, పిల్లలకి ఆకలి వేస్తుంది కదా. చూసుకోవచ్చు మనం ఆల్మోస్ట్ చిత్తూరు దగ్గరకు వచ్చేసాం అనమాట. కాణిపాకం రోడ్డు ఉంటుంది కదా, అక్కడికి. కొండల మధ్యలో రోడ్డు వేశారు కదా, ఇక్కడ రైట్ సైడ్లో వెళ్తేనే మనకి కాణిపాకం వస్తుంది అనమాట. నేను రోజు ప్రార్థించుకుంటూ ఉంటాను స్వామివారిని, విఘ్నేశ్వరుడికి ఉదయం మనం ఎప్పుడైనా సరే మొదటి పూజ ఆయనకే అందాలి. ఎటువంటి విఘ్నాలు కలగకుండా మీరందరూ ఆయుధారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో, సుఖ సంతోషాలు తులతూగాలని ఆయన్ని ఎప్పుడు కోరుకుంటూ ఉంటాను. అదే అండి, మన రైట్ సైడ్ వెళ్తే మనకి కాణిపాకం వచ్చేస్తుంది అనమాట. మనకి డైరెక్ట్ హింట్ ఏంటంటే ఈ రెండు కొండల మధ్యలో రైట్ సైడ్ ఎత్తుకుంటే లెఫ్ట్ సర్వీస్ రోడ్ ఎత్తుకుంటే ఒకే రోడ్లో మనము, తర్వాత రైట్ టర్న్ ఎత్తుకున్నామంటే ఒకే రోడ్లో మనము కాణిపాకం అనేది చేరుకోవచ్చు. ఆ మహాగణపతి ఆశీస్సులు పొందవచ్చు అన్నమాట. ఇప్పుడే బంగారుపాలెం దగ్గర టీ కోసం ఆపడం జరిగింది. ఈ టీ తాగేసాము. ఎండ అయితే మామూలుగా లేదబ్బా, గట్టిగా కొడుతుంది ఎండ. బెంగళూరు సరౌండింగ్స్కి వచ్చేకాడికి కొంచెం కూల్ అవుతుంది అని అనుకుంటాను. మీరు చూసుకోవచ్చు ఫేస్ మొత్తం ఎలా అయిపోయిందో. ఎండ అయితే బాగా ఉంది, గట్టిగానే ఉంది. చిత్తూరు దగ్గరే కాబట్టి మనం ఉండేది ప్రజెంట్. అందువల్ల ఎండ ఎక్కువగా ఉంది. I think ఇంకా 3 hours, 2.5 hour journey ఉంది. కంటిన్యూస్ 150 కిలోమీటర్స్ ఉంది మన ఇంటి దగ్గరికి. వెళ్దాం. ఇప్పుడే మనం నంగ్లీ టోల్ ప్లాజా అయితే రీచ్ అవ్వడం జరిగింది. సో ఇక్కడ నుంచి మనకి జస్ట్ ఒక 70 to 80 కిలోమీటర్స్లో మనం హోమ్కి అయితే రీచ్ అయిపోవచ్చు.
ఆల్మోస్ట్ మనం కోలార్కి అయితే వచ్చేసామని చెప్పుకోవాలి. కోలార్ కొండలు కూడా మీకు కనిపిస్తున్నాయి, చూసుకోవచ్చు. సో 5:30కి మేము స్టార్ట్ అయ్యామండి నెల్లూరులో. ఇప్పుడు ప్రజెంట్ అయితే ఎంత టైము, 11:25 అవుతుంది, అంటే 6 అవర్స్ అయిపోయింది. సో ప్రజెంట్ మనం కోలార్లో ఉన్నాం. ఇంకొక 40 మినిట్స్లో మనం మన ఇంటి దగ్గరికి అయితే చేరుకోవడం జరుగుతుంది. 6.5 అవర్ జర్నీ పట్టింది. సో బేసిక్గా అయితే
పెట్టేసారా?
అలాగే మీరు చూసుకోవచ్చు, లెఫ్ట్ హ్యాండ్ సైడ్లో మొత్తం మనకి వెజిటేబుల్ షాప్స్ అన్నీ ఉన్నాయన్నమాట. ఇక్కడ చాలా కాస్ట్ కూడా రీజనబుల్గా ఉంటుంది. ఆల్మోస్ట్ మనం బెంగళూరులోకి ఎంటర్ అయిపోయినట్టు అని చెప్పుకోవచ్చు. ఇక్కడ నుంచి జస్ట్ మనకు ఇప్పుడే బెంగళూరుకి అయితే వచ్చేసాం అనమాట. ఇప్పుడు వన్ డే దానికి ఓపిక లేదు, అందుకని మా ఇంటి దగ్గరలో ఉన్న బిర్యానీ సెంటర్కి వచ్చాను. బిర్యానీ తీసుకెళ్దాం. భయ్యా పుష్క. ఇంటికైతే వచ్చేసాము. లంచ్ చేసి బాగా నిద్ర వచ్చేసింది. కాసేపు పడుకున్న తర్వాత కొంచెం రెస్ట్ తీసుకున్నాము. ఇదే అండి మన NelloreToBangaloreTrip. తిరిగి మన నెక్స్ట్ వ్లాగ్లో కలుసుకుందాం. అంతవరకు సెలవు. మీ Chenchaiah vlog signing off. Bye bye.